హలో గాయ్స్, ఈరోజైతే నేను ఆస్ట్రేలియాలో నాకు ఫస్ట్ IT job ఎలా వచ్చింది, దానికి నేను ఎన్ని ప్రయత్నాలు చేశాను, ఎలా అప్లై చేశాను అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు అయితే చాలా ఉపయోగపడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, చాలామంది సబ్స్క్రైబర్స్ కానీ లేదంటే అదర్ పీపుల్ కానీ వాళ్ళు అడిగే మెయిన్ క్వశ్చన్ ఏంటంటే, జాబ్ ఎలా వస్తుంది అక్కడ, ఈవెన్ ఈ కోర్స్ స్పెసిఫిక్ కోర్స్ చేస్తే జాబ్ వస్తుందా, ఐటీకి జాబ్ చే IT course చేస్తే జాబ్ వస్తుందా, ఇలా చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో నేనైతే మాస్టర్స్ చేయడానికి ఆస్ట్రేలియా వచ్చాను, క్యాన్బెరాకి, యూనివర్సిటీ ఆఫ్ క్యాన్బెరాలో చేశాను. సో ఇదేంటంటే నాకు టూ ఇయర్స్ మాస్టర్స్ కోర్స్ అనేది. సో ఫస్ట్ సిక్స్ మంత్స్ వచ్చేసి నేను లైట్ తీసుకున్నాను, అంటే లైక్ జాబ్స్ ట్రై చేయడంలో వాటిల్లో. అంటే మెయిన్గా ఏంటంటే పార్ట్ టైం జాబ్స్ చూడడం అండ్ పార్ట్ టైం జాబ్స్ చేయడం, లైక్ అలా స్టార్ట్ చేశాను అనమాట. సో ఆ సిక్స్ మంత్స్ తర్వాత లైక్ రియలైజేషన్ అనేది వచ్చింది, ఓకే మెయిన్ జాబ్స్ కూడా ట్రై చేయాలి. సిక్స్ మంత్స్ తర్వాత రియలైజ్ అయ్యి నెక్స్ట్ త్రీ మంత్స్లో ఏం చేశానంటే, యూనివర్సిటీలో మాకు లైక్ ఒక స్పెసిఫిక్గా ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. వాళ్ళు ఏంటంటే మనకి ఇంటర్న్షిప్ సెర్చ్ చేయడంలో కానీ, జాబ్ సెర్చ్ చేయడంలో కానీ, లేదంటే మన రెజ్యూమ్ కరెక్ట్గా ప్రిపేర్ చేయడంలో కానీ ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. సో వాళ్ళతో మాట్లాడి అండ్ అక్కడ మధ్య మధ్యలో లైక్ ఎంప్లాయర్స్ వచ్చి లైక్ కొన్ని ఈవెంట్స్ చేయడం, అలా కొన్ని స్టాల్స్ పెట్టి చేయడం అలా చేస్తూ ఉంటారనమాట. అవన్నీ చూసి మాట్లాడి చేశాక నాకేమర్థమైందంటే, ఇక్కడ ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి జాబ్స్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. సో ఎందుకంటే ఎక్కువ జాబ్స్ అనేవి ఏంటంటే సెక్యూరిటీ క్లియరెన్స్ కానీ సిటిజన్షిప్ కానీ ఇలా ఉండాలన్నమాట. సో ఆ తర్వాత నా నేను తెలుసుకున్నది ఏంటంటే, వాళ్ళకి వెబ్సైట్ కూడా ఉంది యూనివర్సిటీది, యూసీ కెరియర్ హబ్ అని. సో ఆ యూసీ కెరియర్ హబ్లో నేను ఆల్వేస్ అందులోకి వెళ్ళి చెక్ చేస్తూ ఉండేవాడిని. లైక్ ఈవెన్ పార్ట్ టైమ్స్కి కానీ ఇంటర్న్షిప్స్ కానీ అవన్నీ ఆ వెబ్సైట్లో పోస్ట్ చేస్తూ ఉంటారు అనమాట. సో చాలా జాబ్స్ ఉంటాయి, మీకు తెలుసు కదా, లైక్ పేజెస్ లెక్కన ఉంటాయి కదా చాలా జాబ్స్ అలా లిస్ట్ చేసి. సో ఏంటంటే నేను ఒక్కొక్కటి అంటే నాకు రెలవెంట్ అనిపించిన జాబ్స్ అన్నీ ఒక్కొక్కటి ఓపెన్ చేస్తూ ఉండేవాడిని డిఫరెంట్ ట్యాబ్స్లో. సో అలా ఓపెన్ చేసి వన్స్ అన్నీ పేజెస్ అయిపోగానే ఈచ్ పేజ్కి వెళ్ళి వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటి అని అలా చూసుకునేవాడిని. ఏ జాబ్కి అయితే ఫస్ట్ సెక్యూరిటీ క్లియరెన్స్ కానీ సిటిజన్షిప్ కావాలి, పిఆర్ కావాలి అని చెప్పి ఇలా మెన్షన్ చేస్తారో అవన్నీ క్లోజ్ చేసేయగా లాస్ట్కి three or two one or one jobs అలా ట్యాబ్స్ మిగిలాయి అనమాట.
అంటే వాటికే ఎలిజిబుల్. నేను ఎన్ని ఎన్నో సార్లు అలా ట్రై చేశా. ఎన్నో ఎన్ని సార్లు చేసినా గానీ ఒక త్రీ are two అలా రెలవెంట్‌గా ఉండేయి. సో, వాటిలకి అప్లై చేయడం స్టార్ట్ చేసేవాడిని. అలా చేస్తా ఉండేవాడిని. But around like hundred and అట్లా అప్లై చేశాక అయినా గానీ అంటే ఈ not even ఆహ్, ఆహ్, రెస్పాన్స్ కూడా వచ్చేది కాదు. Like so and so reason వల్ల సెలెక్ట్ అవ్వలేదు. అట్లా ఏ రెస్పాన్సు వచ్చేది కాదు. సో, అప్పుడైతే నేనైతే చాలా ఫీల్ అయ్యా, లోగా అయ్యా. ఇంకా ఈ జాబ్స్ రావేమో అనుకున్నా. బట్ మా కొందరు ఫ్రెండ్స్ ఉన్నారు. లైక్ వాళ్ళ ఇంటర్న్‌షిప్స్ వచ్చినియనమాట ఇక్కడ ట్రై చేస్తా ఉంటే. సైబర్ సెక్యూరిటీ కోర్స్ చేసే అతను లైక్ నాకు తెలిసి నేను విన్న దాని ప్రకారం సైబర్ సెక్యూరిటీ వాళ్ళకి ఎక్కువ రావు అని చెప్పి అలా విన్నాను. కాపోతే అతను సైబర్ సెక్యూరిటీ చేసే కోర్స్ అతను ఓ అతనికి ఇంటర్న్‌షిప్స్ వచ్చింది. అంటే నెట్వర్కింగ్ ఆహ్, రిలేటెడ్ రోల్‌లో అతనికి ఫస్ట్ జాబ్ వచ్చింది. సో, అండ్ ఇంకా టూ, త్రీ పీపుల్‌ది అవ అలా విన్నాక స్టోరీస్, సో, నేను ఇంకా ట్రై చేయాలని చెప్పి ఇంకా ట్రై చేస్తా ఉన్నప్పుడు, అప్పుడు ఒక జ ఒక I mean ఒక పోస్ట్ ఆహ్, చూసాను. లైక్ దానికి అప్లై చేశాను. అయితే నాకు కొన్ని డేస్ తర్వాత నాకు రిప్లై వచ్చిందనమాట. మొత్తం like four rounds of interview అలా జరిగింది. సో, అలా జరిగాక అందులో అయితే సెలెక్ట్ అయ్యాను. సెలెక్ట్ అయ్యి నాకైతే పార్ట్ టైమ్ జాబ్ కింద ట్వంటీ ఫోర్ అవర్స్‌కి అలా ఇచ్చారు. అంటే వీక్లీ అనమాట. Weekly twenty four hours or fortnightly forty eight hours అలా అయితే ఇచ్చారు. అండ్ ఇంటర్వ్యూ ఎలా జరిగింది, ఏంటి అని మీకు తెలుసుకోవాలి అనిపించొచ్చు. సో, బట్ నేను ఇప్పుడు దాకా ఫేస్ చేసింది only one inter I mean like ఒక కంపెనీ నుంచే కాబట్టి ఇంటర్వ్యూస్. సో, దాన్ని బేస్ చేసుకుని కంప్లీట్‌గా ఎలా ఉంటది అని చేయడం కరెక్ట్ కాదనుకున్నా. సో, ఇన్ కేస్ మీకు ఆహ్, ఏమన్నా ఈ పర్టిక్యులర్ ఇంటర్వ్యూస్ ఎలా జరిగింది, లైక్ ఆ కంపెనీ నుండి ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. సో, నేనైతే ఖచ్చితంగా ఆ వీడియో అయితే చేస్తాను. అండ్ ఇంకా కంటిన్యూషన్‌గా ఈ వీడియోకి ఒక టూ, త్రీ పార్ట్స్ కింద చేస్తాను. ఏంటంటే డిఫరెంట్ స్టోరీస్ అనమాట. మా ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పా కదా! ఎవరికైతే జాబ్స్ వచ్చినాయో వాళ్ళ స్టోరీస్ కూడా నేను డిఫరెంట్ వీడియోస్‌లో చేస్తాను. సో that ఏంటంటే మీకు ఒక ఐడియా వస్తది. ఎందుకంటే ఇప్పుడు నేను ఎలా ట్రై చేశాను, నేను ఎలా ట్రై చేశానో మీకు చెప్పాను. అలాగే వాళ్ళు కూడా డిఫరెంట్ వేలో ఫాలో అయ్యి ట్రై చేస్తుంటారు కదా! సో, అవి కూడా చెప్తాను. సో, అవేంటంటే మీకు హెల్ప్‌ఫుల్ అవ్వచ్చు. మీరు కూడా నెక్స్ట్ జాబ్ ట్రై చేయాలనుకుంటే మీ మీద బేస్ అయ్యి ఉంటుంది. మీరు ఎలా ట్రై చేస్తున్నారు, ఎంత నాలెడ్జ్ ఉంది, ఏంటి అనేది. సో, ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. See you in next video.